Hi friends, welcome to Srikanth Mototech. కరెక్ట్గా ఫెస్టివల్ టైంలో గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్సెస్ని automobile సెగ్మెంట్ మీద ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ అద్దరిపోయే ఆఫర్ అయితే చెప్పిందనమాట. ఈ వీడియోలో నేను బైక్స్, వాటి యొక్క స్పేర్ పార్ట్స్ అండ్ కార్స్ వీటన్నిటికి సంబంధించి automobile సెగ్మెంట్లో ఎలాంటి ప్రైజెస్ మనకు అవైలబుల్గా ఉండబోతున్నాయి, ఏ బైక్లు ఎంత ప్రైస్కి లభించబోతున్నాయి అండ్ వాటి యొక్క స్పేర్ పార్ట్స్ ఎంత తగ్గబోతున్నాయి, అలాంటి విషయాల గురించి క్లియర్గా మాట్లాడతాను. సో అండ్ ఈ ప్రైజెస్ అనేవి ఎప్పుడు అమల్లోకి రాబోతున్నాయి, మనం ఎప్పుడు వెహికల్ కొంటే మనకు లాభం అనే దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ఒక డైమండ్ టైప్ వీడియో అనమాట. చాలా తక్కువ టైం ఉంటుంది, లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Three fifty C C below vehicles అన్నిటి మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఇక్కడ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి అయితే తీసుకొచ్చేసింది. సో ఈ స్లాబ్లో మనకైతే మాత్రం కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్స్ అయితే చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. అండ్ కొన్ని ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి కదా, up to three fifty C C Royal Enfield Classic, ఇవైతే మాత్రం కొంచెం అందుబాటు ధరలకు వచ్చే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. And three fifty C C above vehicles మీద ఫార్టీ పర్సెంట్ వాటి యొక్క ప్రైజెస్ అయితే పెరగబోతున్నాయని చెప్పొచ్చు. Royal Enfield Classic three fifty exactly three fifty C C కదా, మరి దాని మీద ప్రైస్ తగ్గుతుందా పెరుగుతుందా అని చాలామందికి సందేహం అయితే ఉంది. సో దాని గురించి చెప్పాలంటే ఖచ్చితంగా అయితే పెరగదన్నమాట. Royal Enfield Classic three fifty కూడా సామాన్యులకు అందుబాటులో ఉండే వెహికల్ అని చెప్పి నిర్ణయించిందన్నమాట. సో దాని మీద కూడా మనకి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీనే అమలు అవుతుంది. హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇది ఒక మంచి టైం అన్నమాట ఇలాంటి కొంచెం ప్రీమియం హై ప్రైస్ ఉన్నటువంటి వెహికల్ని సామాన్యులు కొనుగోలు చేయడానికి. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వల్ల మనకి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్స్ ఎంతెంత ప్రైజెస్ తగ్గబోతున్నాయి దాని గురించి చెప్తాను. సో ఫస్ట్ అయితే హండ్రెడ్ సీసీ వెహికల్స్ నుంచి మనం స్టార్ట్ చేసినట్లయితే ఆ వెహికల్స్ జనరల్లీ డెబ్బై ఐదు వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్ కల్లా లభిస్తాయి కదా. సో వాటి మీద ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకి మధ్యలో తగ్గే అవకాశం అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షైన్ హండ్రెడ్, అలాగే హెచ్ఎఫ్ డీలక్స్, అలాగే స్ప్లెండర్ ప్లస్, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ GST వల్ల అవి మనకి ఆల్మోస్ట్ ఎనభై నాలుగు వేల రూపాయలు, ఎనభై మూడు వేల రూపాయలు, ఎనభై ఐదు వేల రూపాయలకి దగ్గరలో లభిస్తాయి అన్నమాట. ఇది ఒక గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ సీసీ గురించి మాట్లాడుకున్నట్లయితే దీని యొక్క ఎక్స్షోరూమ్ ప్రైస్ లక్ష లక్ష మూడు వేలు లక్ష ఐదు వేల రూపాయల లోపు అయితే ఉంటూ ఉంటుంది. మనకి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ మీద అయితే మాత్రం ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గే అవకాశం అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రైడర్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, లక్ష నాలుగు వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మనకి ఆన్ రోడ్ ప్రైస్ వరకు లక్ష ఇరవై రెండు అలా ఉంటుందన్నమాట. దాని మీద ఒక ఎనిమిది వేల రూపాయలు తగ్గితే లక్ష పద్నాలుగు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో రైడర్ వన్ ట్వంటీ ఫైవ్ దొరుకుతుంది. అలాగే కొత్తగా వచ్చినటువంటి Glamour one twenty five X మనకి లక్ష రూపాయలు టాప్ ఎండ్ వేరియంట్, ఇది వచ్చేసరికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల దాకా ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. దీని మీద మనకి ఎనిమిది వేల రూపాయలు తగ్గితే ఆల్మోస్ట్ ఇది మనకి లక్ష పద్దెనిమిది వేల రూపాయలు, లక్ష పదిహేడు వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. సో ఇది ఒక చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో మనకి ఇవి ఎక్స్షోరూమ్ ప్రైస్ స్టార్టింగ్ లక్ష పంతొమ్మిది నుంచి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల మధ్యలో ఉంటూ ఉంటాయి. సో అవి వచ్చేసరికి మనకి పదివేల రూపాయలు అయితే డిస్కౌంట్ వస్తుంది అనమాట. దాని మీద లక్ష నలభై ఐదు అలా ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటాయి one fifty one sixty C C vehicles. అవి వచ్చేసరికి మనకి పదివేల రూపాయలు అంటే లక్ష ముప్పై ఐదు నుంచి లక్ష ముప్పై ఏడు వేల రూపాయల ప్రైస్కి లభిస్తాయి. పల్సర్ వన్ ఫిఫ్టీ కావచ్చు, యూనికార్న్ వన్ సిక్స్టీ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి పదివేల రూపాయల డిస్కౌంట్తో లభిస్తాయి అన్నమాట. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు డ్యూక్ వన్ సిక్స్టీ ఉంది, లక్ష ఎనభై ఐదు వేల రూపాయల ex showroom price. And M T one five కూడా అంతే, లక్ష ఎనభై ఐదు వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్. ఇవి వీటి యొక్క ఆన్ రోడ్ ప్రైస్ రెండు లక్షల ఇరవై ఐదు నుంచి రెండు లక్షల ముప్పై వేల రూపాయల దాకా ఉంటాయి కదా. సో ఇలాంటి వాటి మీద అయితే మాత్రం ఏకంగా పదిహేను వేల రూపాయల దాకా తగ్గుతుంది. సో మనకి ఎంటీ వన్ ఫైవ్ వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేల రూపాయల దగ్గరలో. అలాగే డ్యూక్ వన్ సిక్స్టీ వచ్చేసరికి మనకి రెండు లక్షల పదివేల రూపాయలకి లభించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది కూడా చాలా మంచి గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. సో దసరా టైం లోపే మన ఛానల్ లక్ష మందిని రీచ్ అవ్వాలని, ఆ టార్గెట్ కొట్టాలని నేనైతే కొంచెం కష్టపడుతున్నాను. సో ప్లీజ్ గైస్, కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ట్రస్ట్ మీ గైస్, మంచి వెహికల్ కొనే విధంగా మీకు నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఆఫర్ చేస్తాను. సో ఖచ్చితంగా కంటెంట్తోనే వస్తాను మీ ముందుకి, నాన్ సెన్స్ తోటి అయితే రానన్నమాట. సో ఆ లక్ష మందికి రీచ్ అయ్యి మన మన ఛానల్ మనందరి ఛానల్ సో లక్ష మందికి రీచ్ అయినటువంటి ఆ ఏదైతే హ్యాపీనెస్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలంటే ప్లీజ్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఒక వెయ్యి లైక్లు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పల్సర్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ కావచ్చు, అలాగే మనకి పల్సర్ ఆర్ఎస్ టూ హండ్రెడ్ కావచ్చు, అలాగే హీరో నుంచి హీరో ఎక్స్పల్స్ టూ టెన్ కావచ్చు, ఎక్స్ట్రీమ్ టూ ఫిఫ్టీ కావచ్చు, ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ పవర్ఫుల్ వెహికల్స్ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల దాకా తగ్గి మనకి ఆల్మోస్ట్ ఆన్ రోడ్ ప్రైస్ మీద చాలా అంటే పద్దెనిమిది వేల రూపాయల దాకా తగ్గి మనకు లభిస్తాయి. కాబట్టి I think this is the best time అన్నమాట వెహికల్ కొనుగోలు చేయడానికి ఇలాంటి వెహికల్స్ అన్నింటినీ కూడా. ఇక Royal Enfield Classic three fifty C C vehicles విషయానికి వచ్చినట్లయితే రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల దాకా ఉంటుంది. వీటి మీద ఆల్మోస్ట్ మనకు పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల దాకా తగ్గి రెండు లక్షల యాభై ఐదు నుంచి రెండు లక్షల అరవై వేల రూపాయలకి మధ్యలో Royal Enfield Classic three fifty, Bullet three fifty, so మనకి Hunter three fifty, Hunter three fifty మీద అయితే ఇంకా చాలా ఎక్కువ తగ్గుతుంది అనమాట, because of అది తక్కువ ప్రైస్ కాబట్టి. సో రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ హ్యూజ్ డిస్కౌంట్స్ తోటి అయితే మాత్రం మనకి అవైలబిలిటీలోకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వీటి యొక్క స్పేర్ పార్ట్స్ గురించి మాట్లాడుకుందాం. జనరల్లీ స్పేర్ పార్ట్స్ మీద ఇదివరకు మనకి G S T goods and service tax twenty eight percent అయితే ఉండేది. ఈవెన్ మనం ఒక పగిలిపోయినటువంటి ప్యానల్ని కొనుగోలు చేయాలన్నా కానీ ఎక్కువ ప్రైస్ అయితే పెట్టాల్సి వచ్చేది. బట్ ఇప్పుడైతే మాత్రం అది మనకి ఎయిటీన్ పర్సెంట్కి తీసుకొచ్చారు కాబట్టి సో మనకి ఆ స్పేర్ పార్ట్స్ ఏదైతే ఈ లూబ్రికెంట్స్, అలాగే మనకి చైన్ అంటే చైన్ స్పాకెట్స్ కిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా సామాన్యులకి అందుబాటులో ఉంటాయి. సో చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. మన ఏదైతే ఆ కాస్ట్ అనేది మనం తగ్గించుకోవచ్చు మన మెయింటెనెన్స్ మీద. అలాగే బైక్ టైర్స్ ఉంటాయి, జనరల్లీ ఎక్కువ మనం వాడుతూ ఉంటాం, స్పే అంటే రిప్లేస్ చేసుకుంటూ ఉంటాం ఎక్కువ తిరిగే వాళ్ళు. వాళ్ళకైతే మాత్రం ఇదివరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ తెచ్చారు కాబట్టి ఆ జిఎస్టీ మినహాయింపు వస్తే టైర్ల రేట్లు కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇదైతే మాత్రం. ఇంకా మనకి ట్రాన్స్పోర్ట్ సంబంధించి త్రీ వీలర్స్, ఈ అంబులెన్సులు, అలాగే మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెహికల్స్, ఆటోలు అయితే మాత్రం మరీ ఎక్కువ అంటే eighteen twenty eight percent G S T నుండి ఎయిటీన్ పర్సెంట్ తెచ్చారు కాబట్టి అవి కొనే వాళ్ళకు కూడా సో జనరల్గా సామాన్యులు ఎక్కువ కొనుగోలు చేస్తూ అండ్ ట్రాన్స్పోర్ట్కి యూస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఆటోల మీద చాలా ప్రైస్ అయితే తగ్గుతూ ఉంటాయి. ఈ టైంలో ఆటో కొనడం కూడా చాలా మంచి విషయం అన్నమాట. ఇక కార్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో మనకి పెట్రోల్ డీజిల్ వెహికల్స్ ఉన్నాయి కదా. సో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కంటే కూడా ఎబో వెహికల్స్ మీద వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ బిలో వచ్చేసరికి మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి అయితే తీసుకొచ్చేసారు. సో అలాగే డీజిల్ వెహికల్స్ వచ్చేసరికి కార్లు ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కంటే ఎబో వెహికల్స్ మీద forty percent and below vehicles మీద వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి అయితే తీసుకొచ్చేసారు.
సో ఇట్లా కూడా కార్స్ కొనే వాళ్ళకి ఈ టైంలో చాలా మంచిగా అయితే మాత్రం ప్రైజెస్ అయితే డ్రాప్ అవుతాయి కాబట్టి this is the right time అన్నమాట వెహికల్ కొనుగోలు చేయడానికి. మరి ఏ మోటార్ సైకిల్స్ ఇక నుంచి చాలా ఎక్కువ ప్రైస్ పెట్టాల్సి వస్తుందని అంటే అవే మనకి త్రీ ఫిఫ్టీ సీసీ ఎబో. అందులో కొంచెం నేను ఫీల్ అయిన విషయం ఏంటంటే డొమినార్ ఫోర్ హండ్రెడ్. కొంతమంది మిడిల్ క్లాస్ పర్సన్స్ కొంచెం టూరింగ్ చేయాలి అండ్ లద్దాఖ్ అలాంటి ప్లేసెస్ని విజిట్ చేయడానికి ఎక్కువ చూస్ చేసుకునే వెహికల్ వచ్చేసరికి మనకి ఇది డొమినార్ ఫోర్ హండ్రెడ్. బజాజ్ తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తుంటుంది. ఇది ఫోర్ హండ్రెడ్ సీసీ కాబట్టి ఇక్కడ నుంచి దీనికి ఖచ్చితంగా కూడా మనం ప్రైస్ ఫార్టీ పర్సెంట్ GST కట్టి తీసుకోవాల్సిందే. ఇది కొంచెం నన్ను డిసప్పాయింట్ చేసింది ఈ ఒక్క వెహికల్ విషయంలో. ఇంకా మనకు వచ్చేసరికి కేటీఎం డ్యూక్ త్రీ నైంటీ, అలాగే R C three ninety, Adventure three ninety vehicles అన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ GST కిందకి వెళ్ళిపోయాయి. ఇక ప్రైజెస్ అయితే పెరుగుతాయి. అలాగే మనకి ఏదైతే మనకి రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి కాంటినెంటల్ జీటీ కావచ్చు, ఇంటర్సెప్టర్ కావచ్చు, అలాగే మనకి క్లాసిక్ సిక్స్ ఫిఫ్టీ కావచ్చు, అలాగే మెటిఆర్ సిక్స్ ఫిఫ్టీ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ప్రైజెస్ పెట్టాల్సిన తప్పదు. అండ్ అడ్వెంచర్ వెహికల్ అయినటువంటి హిమాలయన్ కావచ్చు, గరిల్లా, ఇవన్నీ కూడా మనకి ఫార్టీ పర్సెంట్ GST కిందకి వెళ్ళిపోయాయి. ఖచ్చితంగా వీటికి మనం పే చేయాల్సిందే తప్పదు. అలాగే కవాసాకి మోడల్స్ అయినటువంటి six fifty four hundred C C vehicles కూడా ఖచ్చితంగా మనం ప్రైస్ పెట్టాల్సిందే. అఫ్కోర్స్ వీటి అన్నిటికీ గవర్నమెంట్ లెక్కలో ఇవి కొంచెం ప్రీమియం కస్టమర్లే కొనుగోలు చేస్తారు, సామాన్యులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ వీటి మీద విధించవచ్చు అని చెప్పి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అన్నమాట. సో నాకు తెలిసి ఇవి పెద్ద సేల్స్ కూడా తక్కువే ఉంటాయి, ఇది పెద్ద ఇంపాక్ట్ చూ చూపించదు అన్నమాట. సో ఇప్పుడు చాలామందికి సహజంగా వచ్చే డౌట్ ఏంటంటే, అన్న ఈ ప్రైజెస్ అన్నీ కూడా చాలా వరకు తగ్గాయి కదా, అసలు ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి అని మేము ఎప్పుడు కొనాలి వెహికల్ అనే దాని గురించి చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో మీరు ట్వంటీ టూ అంటే సెప్టెంబర్ ట్వంటీ టూ తర్వాత నుంచి ఈ ప్రైజెస్ అన్నీ కూడా అమల్లో, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనేది తగ్గించినటువంటి ప్రైజెస్ అమల్లోకి రావాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది ఆల్రెడీ. సో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అంటే దసరా దీంట్లోనే ఉంది, దివాళీ కూడా దీంట్లోనే ఉందన్నమాట. అంటే ఫెస్టివల్ టైం అనేది ఇంకా మీకు చాట్ బాస్టర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దసరా టైంలో వెహికల్ కొంటే ఖచ్చితంగా మీరు GST eighteen percent GST ఉన్న వెహికల్ని మీరు కొనుగోలు చేస్తారు, తక్కువ ప్రైస్కే వెహికల్ని కొనుగోలు చేయగలుగుతారన్నమాట. సో అలాగే ఇంకొంచెం డౌట్ ఏంటంటే చాలామందికి, మరి ఆల్రెడీ ప్రొడక్ట్ రాబోయే ప్రోడక్ట్కి ఏదైతే ఆ రేట్ స్టిక్కరింగ్ అనేది మారుస్తుంది, ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ మా మార్కెట్లో ఉన్నటువంటి ఓల్డ్ ప్రోడక్ట్ కూడా ఆ యొక్క ప్రైజెస్ యొక్క ఆ ఎడిటింగ్ అయితే చేస్తారా లేదా, ఆ స్టిక్కర్స్ మార్చి మళ్ళీ కొత్త రేట్ స్టిక్కర్స్ వేస్తారా లేదా అనేది డౌట్. ఖచ్చితంగా వేస్తారు. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ గవర్నమెంట్ ఎయిటీన్ పర్సెంట్ తీసుకుంటున్నప్పుడు ఆ మిగిలిన టెన్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా తగ్గించక తప్పదన్నమాట. సో గవర్నమెంట్ వెనక్కి తీసుకోకపోతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇంకా వేస్తూ ఉంటే ఆ ఓల్డ్ ప్రోడక్ట్ మీద సో ఇవి ప్రైజెస్ అలాగే ఉంటాయి. బట్ గవర్నమెంట్ తగ్గిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ తగ్గిపోతుంది కాబట్టి సో వినియోగదారులకి అవన్నీ కూడా చేరాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ట్వంటీ టూ నుంచి సెప్టెంబర్ ఈ నెల ఇరవై రెండు నుంచి మనకైతే మాత్రం ఆ తగ్గినటువంటి తగ్గినటువంటి ఆ ప్రోడక్ట్ రేట్లు అయితే మనకు అందుబాటులో ఉంచబోతుంది అనమాట. సో దసరా లోపు మన ఛానల్లో ప్రతి వెహికల్కి సంబంధించినటువంటి ప్రోస్ అండ్ కాన్స్ కావచ్చు, ఆ బైక్ యొక్క రివ్యూస్ కావచ్చు, వీటన్నిటి గురించి ప్రైజెస్ గురించి మరీ ముఖ్యంగా తగ్గిన ప్రైజెస్ గురించి క్లియర్గా తెలుసుకుంటూ ఈ రివ్యూస్ అన్ని చూడాలంటే, ఈ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీరు నేను వీడియో చేసిన వెంటనే మీ దాకా వీడియో వస్తుంది, వెంటనే మీరు అప్డేట్ తెలుసుకోగలుగుతారనమాట. సో ఇలాంటి మంచి కంటెంట్ మీ దాకా ఆఫర్ చేసినందుకు సో ప్లీజ్ గైస్ లైక్ చేయండి, అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.